ఓ అడవిలో ఓ చిన్న కందిరీగ ఇక్కడికి కొత్త అతిథిగా వచ్చాడు. కాని అతని పెద్ద సమస్య ఏంటంటే అతని అతిపెద్ద గర్వం. అతను పొగరు చూపిస్తూ, చిన్న జంతువులన్నింటినీ చిన్నచూపుగా చూస్తూ బెదిరించాడు. నేనే ఇక్కడ రాజుగా ఉండాలి అని చౌరస్తూ తిరిగాడు. పాము కూడా అతని మాటలకు సిగ్గుపడింది. ఒకరోజు అడవిరాజు సింహం పెద్ద సభ పెట్టాడు. అందరూ వచ్చారు. అప్పుడు కందిరీగ పెద్ద గొంతుతో చిచ్చుకోసాగాడు, నన్ను రాజు చేయండి. నా చురకే శక్తి. సింహం నవ్వుతూ అడిగాడు, నీ చురక బలంగా ఉండొచ్చు. కానీ నీ గర్వం నీనే నాశనం చేస్తుంది. కందిరీగ దాన్ని పట్టించుకోవడం లేదు. నేను ఎలుగుబంటి, పాములాంటివార్ని ఓడించగలను అని గర్జిస్తూ చప్పుడును కలిగించాడు. పాము వినయంగా ముందెత్తి, నీ గర్వం నిజమాయెంత బలం చూపిస్తుందో పరీక్షిద్దాం అని సూచించింది. ఆ పరీక్ష ఏదో తెలుసా? సింహం, పాము ఒక పెద్ద తేనెటీగల గుట్టకెత్తి వెళ్లారు కందిరీగను. ఇక్కడే నీ శక్తిని చూపించు. ఒక తేనెటీగనైనా ఓడించగలవా అని చెప్పారు. కందిరీగ నవ్విరి. తేనెటీగలు అతనికి ఏమికాదు అనుకున్నాడు. వెంటనే దూకి ఒక తేనెటీగను కాటువేసి చాకచక్యంగా గెలిచేవాడనిపించాడు. కాబట్టి ఏమి జరిగింది? వందల తేనెటీగలు అతడి చుట్టూ చుట్టుకుపోయి అతడిని చేదేశారు. అతను గాలి లేకుండా గిరగిరా తిప్పుకుంటూ పడిపోయాడు. ముట్టడి తన్నాడు, శ్వాస తీసుకోలేకపోయాడు. కోతి ఆ దృశ్యాన్ని చూసి అన్నది, ఇప్పుడెక్కడ నీ చురక? నీ గర్వమే నీను పాడుచేసింది. అంతే. కందిరీగ పరిస్థితిని గుర్తించి నీతిని నేర్చుకున్నాడు. సింహం వచ్చి, బలమే కాదు వినయం కూడా కావాలి. వినయం ఉన్న చోటే శక్తికి గౌరవం వస్తుంది అని చెప్పారు. కందిరీగ కడుపుబాటు చేసి క్షమాపణలు కోరాడు. ఇకపై ఆడభంగం చెయ్యక నేను భరోసా ఇచ్చాడు. అదే రోజు ఈ అడవి జంతువులు అతన్ని క్షమించి, అతను మారిన వైఖరి చూసి సంతోషించుకున్నారు. చిన్నపిల్లలతో ఆడుతూ, జంతువులకు సహాయం చేస్తూ, అందరం అతన్ని వినయపూర్ణ కందిరీగ అని పిలవడం ప్రారంభించారు. ఇప్పుడు మీకు ఒక ప్రశ్న. మీరు ఎప్పుడైనా మీ గర్వం వల్ల తప్పు చేసినారా? మీరు మీ చుట్టూ ఉన్నవారిని గౌరవిస్తారా? గర్వం మిమ్మల్ని ఎవరికి తెచ్చేది? ఆలోచించండి, షేర్ చేయండి.